దాహం తీర్చే గుణం, వెన్నలా కరిగిపోయే తీరు, ఎండలో చలువనిచ్చే ఐస్ పండు ఏమిటది అంటే మాత్రం కాసేపు ఆలోచించి తాటి ముంజే అని చెప్తారు. మంచు ముద్దలాంటి ముంజే వేసవికాలంలో చల్లదనాన్ని మాత్రమే కాదు, అంతకు మించిన మేలే చేస్తుంది. అధిక శాతం నీటితో ఉండే తాటి ముంజలు కూలింగ్ ఏజెంట్గా పనిచేసి శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తాయి. రోజంతా చురుగ్గా పనిచేయడానికి కావాల్సిన శక్తిని అందిస్తాయి. తక్కువ క్యాలరీలు, ఎక్కువ కాల్షియం, పీచు, ప్రోటీన్లు, iron, zinc, vitamin C, vitamin A, vitamin E, vitamin K, vitamin B సెవెన్లతో ఉండే తాటి ముంజలు ఎండాకాలానికి మంచి సూపర్ ఫుడ్. దీంట్లో ఉండే సోడియం, పొటాషియం ఖనిజాలు శరీరంలోని ఎలక్ట్రోలైట్ సమతుల్యతను కాపాడటంలో సహాయపడతాయి. ఎండవేడిమి కారణంగా మనం కోల్పోయిన పోషకాలను తిరిగి అందిస్తాయి. శరీరాన్ని డీహైడ్రేషన్ నుంచి రక్షిస్తాయి. తాటి ముంజల్లో నీళ్లు పిల్లలకు, వృద్ధులకు ఎంతో మంచిది. ఎసిడిటీ, మలబద్ధకం, అల్సర్ల వంటి సమస్యలు నివారిస్తూనే జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. గర్భిణులు మిగతా ఆహారంతో పాటు వీటిని తీసుకుంటే వాంతులు, వికారం నుంచి ఉపశమనం పొందవచ్చు. పాలిచ్చే తల్లులు తింటే సమృద్ధిగా పాలు పడతాయి. వేసవిలో దద్దుర్లు, స్కిన్ ఎలర్జీ లాంటివి వస్తూ ఉంటాయి. ముంజల్ని తిన్నా, గుజ్జును నేరుగా రాసుకున్న చర్మం పొడిబారే సమస్య నుంచి కాపాడి నిగారింపును అందిస్తాయి. ఇంకా జుట్టుకు సహజ సిద్ధమైన కండిషనర్గా పనిచేస్తూ కుదుళ్లను బలంగా చేస్తాయి. అధిక శాతం పొటాషియంతో ఉండే ముంజలు శరీరంలోని వ్యర్థాలను బయటికి పంపడానికి, లివర్ను ఆరోగ్యంగా ఉంచడానికి ఎంతో ఉపయోగపడతాయి. పొటాషియం వల్ల రక్తపోటు కూడా అదుపులో ఉంటుంది. ఇంకా గుండె, కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వారికి ముంజలు మంచి ఆహారం. తక్కువ క్యాలరీలు, ఎక్కువ నీళ్లతో సన్నబడటంలో సహాయపడతాయి. పైగా వీటిని తింటే కడుపు నిండిన భావన కలిగి తక్కువ ఆహారం తీసుకుంటారు. ఆడవాళ్ళు ఎక్కువగా ఎదుర్కొనే మూత్ర సంబంధిత వ్యాధుల బారి నుంచి ముంజలు కాపాడతాయి. వీటిల్లోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు యూరిన్ ఇన్ఫెక్షన్లను దూరం చేస్తాయి. దీంట్లో ఉండే మెగ్నీషియం, ప్రోటీన్ కండరాలు ఆరోగ్యంగా ఉంచుతాయి.